హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మీకు మూసి వాయనాల నోము గురించి చెప్పబోతున్నానండి. ఈ మూసి వాయనాల నోము ఎలా నోముకోవాలి, ఈ నోముకు కావాల్సిన వస్తువులు ఏంటో పూర్తిగా వీడియోలో చూద్దామా మరి. ఈ నోము కోసం మనకి ఆరు జతల చాటలు కావాలండి. మొత్తం పన్నెండు చాటలు కావాలన్నమాట. అన్ని చాటలకి చక్కగా ఇలా పసుపు చక్కగా పూసుకోవాలండి. మంచిగా రాసేసుకొని అన్ని చాటలకి కుంకుమతో ఇలా ముందు ఓం పెట్టుకోవాలి. అలాగే వెనకాలనేమో స్వస్తిక్ రాసుకోవాలి. ప్రతి చాటకు కూడా అలాగే రాసుకోవాలి. మొత్తం పన్నెండు చాటలకు కూడా అలాగే రాసుకోవాలి. ఓము స్వస్తిక్ రెండు కూడా కుంకుమతో ఇలా రాసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలా జత జతగా పెట్టుకోవాలి. మనము ఒకరోజు ముందే అన్నీ పసుపు రాసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా జతగా పెట్టుకొని వాటిలో పెట్టుకోవాల్సిన వస్తువులు ఏంటో చూద్దాం. వీటిలో వచ్చేసి పదమూడు కుంకుమ ప్యాకెట్లు కావాలండి. మీరు ఇలాంటివి తీసుకున్నా సరే లేదా ప్యాక్ చేసుకున్నా సరే పసుపు పదమూడు ప్యాకెట్లు, పదమూడు గాజులు కావాలి ఏవైనా సరే, పదమూడు నల్ల పూసల దండలు కావాలి. ఇలా దొరుకుతాయి మనకు మార్కెట్లో, లేదంటే చిన్నవి కూడా మనకు దొరుకుతాయి, అవైనా తెచ్చుకోండి. మొత్తం పదమూడు దండలు కావాలి నల్ల పూసలు, పదమూడు పువ్వులు కావాలి ఏవైనా సరే. అలాగే పదమూడు పండ్లు కావాలి ఏవైనా సరే, మీకు అందుబాటులో ఉన్న పండ్లు ఏవైనా సరే పదమూడు పండ్లు కావాలి. ఇలా ఆరు చాటలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వస్తువు పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, గాజులు, నల్ల పూసలు, పువ్వులు, పండ్లు. వీటితో పాటు మనం ప్రతి చాటలో పసుపు కుంకుమ పెట్టుకోవాలండి. ఇలాంటివైనా తెచ్చుకోండి, ప్యాకెట్లైనా తెచ్చుకోండి. పసుపు కుంకుమ, అలాగే దువ్వెనలు కావాలి ఆరు, ఆరు వన్ రూపీ కాయిన్స్ కావాలి తాంబూలం కోసం, ఆరు కాటుక కాయలు, అలాగే వక్కలు కావాలి, తమలపాకులు తాంబూలం కోసం ప్రతి చాటలో పెట్టుకోవడానికి కావాలి, దువ్వెన, పసుపు కుంకుమ, అలాగే అద్దాలు కూడా కావాలి. ప్రతి చాటకు ఒక అద్దం, ఆరు అద్దాలు కావాలి. అలాగే మూసివాయన నోము గురించి రాసిన పేపర్ ప్రతి చాటలో పెట్టుకోవాలి. దాంట్లో ఏం రాసుకోవాలనేది నేను లాస్ట్లో చూపిస్తాను. అది ప్రింట్ అయినా తీసుకోండి, లేదన్నా రాసైనా పెట్టుకోవచ్చు మీరు ఆ పేపర్ని. మొత్తం ఆరు జతల చాటల్ని మనం నోముకోవాలి. ఒక చాటలో పెట్టి చూపిస్తాను ఒక వస్తువు ఎలా పెట్టుకోవాలో. ఇలా జత చాటలో నేను గాజులు పెట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి, పదమూడు గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, దువ్వెన, అద్దం, తాంబూలం, గౌరమ్మను కూడా పెట్టుకోవాలండి దాంట్లో. అలాగే మూసివాయనం నోము పేపర్, బ్లౌజ్ పీస్, కర్చీపు, లేదా రెండు బ్లౌజ్ పీసులైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మూసివాయనం నోము పేపర్ అండి. ఇలా ఎలా నోముకోవాలి, ఏమేమి వస్తువులు కావాలని పూర్తిగా డీటెయిల్డ్గా ఉంటుంది పేపర్. మొత్తం ఆరు పేపర్స్ తీసుకొని ప్రతి చాటలో మనము నోముకునేటప్పుడు ఇది పెట్టుకోవాలి. అలాగే దీంట్లో రాసినది లాస్ట్లో మీరు చదువుకోవాల్సి ఉంటుంది నోముకున్న తర్వాత. ఈ పేపర్ని ఇలాగే ప్రింట్ అన్నా తీసుకోండి, లేదా రాయనన్నా రాసుకోండి.
అలాగే చూస్తున్నారు కదా, ఏమేమి పెట్టుకోవాలో మీకు చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. పసుపు, కుంకుమ, పువ్వులు, నల్ల పూసలు, గాజులు, పండ్లు మనకు కావాలి. మిగిలిన వస్తువులన్నీ కూడా మీకు చూపించాను కదా క్లియర్గా. ఇలా ఏది మర్చిపోకుండా చక్కగా అన్నిట్లలో గౌరమ్మ పెట్టుకొని నోముకోండి. ఆరు మంది ముత్తైదువులకి మనం ఇది వాయినం ఇవ్వాలి నోముకున్న తర్వాత. అలాగే ఆరు మంది ముత్తైదువులు ఒక్కరైనా సరే ఈ నోముని మళ్ళీ నోముకోవాలండి. చైన్ సిస్టమ్ లాగా తప్పకుండా వాళ్ళని అడిగి మీరు నోముకుంటారా లేదా అని ఒకసారి అడిగి మాత్రం వాళ్ళకి ఇవ్వండి. ఆరు మంది ముత్తైదువులు ఒక్కరు నోముకున్నా పర్వాలేదు, మిగతా వాళ్ళకి నోముకున్న వాళ్ళకి కూడా మనం ఈ నోముని ఇవ్వచ్చు. ఇదండి మూసి వాయనాల నోము. బాగుంది కదండి ఈ నోము. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి వనదేవత నోము గురించి చెప్తానండి. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి.